నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సైద్పూర్ తాండాలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం సందర్భంగా మంగళవారం రోజున బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు దొరబాబు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ ప్రజలు మళ్లీ మోదీని ప్రధానిగా ఎన్నుకుంటారని, జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో వర్ని మండల అధ్యక్షులు శంకర్, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ కార్యకర్తలు ప్రచారం చేస్తూ ఈరోజు సైతుపూర్ తండాకి ఇక్కడ రావడం జరిగింది. దా భాగంలో నేను కూడా వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. ప్రతి తండాలో కూడా మన సోదరులు లంబాడి తండాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి వేయటానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఈసారి మోడీ గారికి ఓటేస్తాం ఖచ్చితంగా. కాంగ్రెస్ వాళ్ళు వచ్చుతే హామీలే తప్ప మాకు చేసేది లేదు. మేము చేతి గుర్తుకు ఓటేసినంత మాత్రాన అక్కడ రాహుల్ గాంధీ పీఎం అయ్యేది లేదు. ఇక్కడ కారు గుర్తుకు వేసినంత మాత్రాన మా పోచారము సీఎం అయ్యేది లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా ఈసారి పువ్వు గుర్తు కొట్టేస్తామని చెప్పేసి ప్రతి గ్రామ గ్రామాన కూడా చెప్పడం జరుగుతుంది. మనకి బీబీ పటేల్ గారు అత్యధిక మెజార్టీతో పార్లమెంటు గెలుస్తాడని చెప్పేసి మాకు మంచి అభిమానంతో వేస్తారని చెప్పేసి అభిప్రాయంతో తిరుగుతున్నాము. దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం అన్న నిదానంతో మేము కూడా గ్రామ గ్రామాన తిరగడం జరుగుతుంది. ప్రజల స్పందన కూడా బాగా ఉంది. దీనికి బీబీ పటేల్ గారు కూడా మనకి ఒక పార్లమెంటు మెంబర్గా పంపిద్దాము, నరేంద్ర మోడీ గారికి పంపించి నాలుగు వందల సీట్లు మోడీ గారికి వస్తే నాలుగు వందల ఒకటి మన బీబీ పటేల్ ఇవ్వాలని చెప్పేసి మా కోరిక. ఈ భాగంలో ఈరోజు సైతపూర్లో ప్రచారం ఇప్పుడు దాకా చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ ఇప్పుడు గ్రామ గ్రామాన మళ్ళీ ఎండ వస్తుంది కాబట్టి మేము మళ్ళీ ఈవినింగ్ కూడా తిరుగుతాము. ఖచ్చితంగా ప్రతి పోలింగ్ బూత్లో ప్రచారాలు మాత్రం గట్టిగా జరుగుతున్నాయి.